Hi friends, welcome to my channel. మనం ఆల్రెడీ పండుతాడి చెట్టు ఒకటి కళ్ళు గీయటం గీస్తున్నాం కదా, ఆ చెట్టుకి మనం రెండు కొండలు కట్టాను. ఆ రెండు కొండల నుంచి ఎంత కళ్ళు అవుతుందో ఈరోజు చూపిస్తాను. ఒక అన్న అన్నారు కామెంట్లో ఈ పండుగాడు కళ్ళు ఈ రోజుల్లో అవ్వని. ఇప్పుడు కళ్ళు అవుతుందో లేదో మీకే చూపిస్తాను. ఇప్పుడు మనం పైకెక్కి ఆ రెండు రెండు గెలలకి ఎంత కళ్ళు అయిందో చూపిస్తాను. నా వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, నా వీడియోని లైక్ చేయండి. నా వీడియో మీరు లైక్ చేయటం వల్ల నా వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంకా మీలో ఎవరైనా నా వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మీకు మనం పండుతాడి చెట్టు మీదకి వచ్చాం. మొత్తం ఈ చెట్టు మీద రెండు గేలలు ఉన్నాయి. ఇప్పుడు ఈరోజు ఈ చెట్టుని కళ్ళు ఎంత అయినాయో ఈరోజు మీకు చూపిస్తాను, చూడండి. కళ్ళు రావటం మన కామెంట్లో అడిగారన్న పండుతాడి కళ్ళు అవ్వవు ఈ రోజుల్లోని. చూడండి అన్న, కళ్ళు అవుతుంది. మొత్తం ఈరోజు చెట్టు మీద రెండు గెలలు ఉన్నాయి. ఈ కుండలో కళ్ళు ఇది. చూడండి ఫ్రెండ్స్, కళ్ళు ఏ విధంగా వస్తున్నాయో. అలానే ఈ గెలకి మనం కుండ కట్టేసేద్దాం. ఈ చెట్టు మీద ఇంకో ఇంకో గెల కూడా ఉంది. ఈ గెల కూడా మనం కళ్ళు తీద్దాం. ఇది రెండో గెల ఫ్రెండ్స్. ఇది రెండో గెల కుండలోది.
మనకి ఈ చెట్టు మీద అయిన కళ్ళు ఇప్పుడు మనం కింద దిగినాక ఈ పండుతాడి కళ్ళు ఎన్ని లీటర్లు అయిందో బాటిల్లో పోసి చూపిస్తాను. ఫైనల్గా మనం ఈ చెట్టు మీద అయిన కళ్ళు ఈరోజు చూపిస్తాను. అలానే చూడండి ఫ్రెండ్స్, ఇంకో అటు పోద్దాడి ఉంది ఫ్రెండ్స్. అలానే ఇప్పుడు ఈ చెట్టు మీద మనకి పిండిదాడి, ఇగో పిండిదాడి గెల కూడా మనకి ఇప్పుడు ఇది పిండిదాడి వచ్చే టైం. కానీ ఈ చెట్టు అనుకోకుండా ఈ సంవత్సరం మనం ఇగో పొందాడి ముందుగానే వచ్చిన గెలలు, ఈ వచ్చిన గెలలే మనం ఇప్పుడు కళ్ళు గీస్తున్నాం. ఈరోజు మనకు పొందాడి కళ్ళు అయింది. ఈరోజు చూడండి ఎంత అయిందో. మన రెండు గెలల కళ్ళు అది ఫ్రెండ్స్. మా ఊర్లో పోద్దాడి పిండిదాడి కళ్ళు తప్పితే ఇలా పొందాడి కళ్ళు గీయటం ఎవరు గీయలేదు. నేనే ఫస్ట్ టైం ఇక్కడ గీయటం నాకు తెలిసి. కూడా నేను యూట్యూబ్లో చూసి ఈ పొందాడి గీలు ట్రై చేశాను, అవి అయినాయి. అలానే నా వీడియోస్ కూడా ఎవరైనా చూసి నేర్చుకునే వాళ్ళు నేర్చుకుంటారని వీడియోస్ చేస్తున్నాను. Thank you for watching friends.